శ్రీరామ్, నేను లేపగలుగుతా కాయన రేపా?
లేపేస్తా. ఇవన్నీ మనకు అలవాటనా?
కత్తితో పని అవ్వట్లేదని ముద్దకామలు ఎత్తుకున్నారు పిల్లకాయలు. వా, ముంతలో జ్యూస్ ఊరిస్తా ఉంటే ఓ చుక్క వేసే ఎర్రో, జ్యూసు కోసం వచ్చినాడు ముంత దాచి పెట్టుకోడు, కళ్ళ ముందు జ్యూసు ఉంటే తస్తదీయ ఒప్పుకోడు. షారు తిరగొట్టినట్టు ఉన్నదా.
Hi friends, welcome to gifts of the nature. ఈ రోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ వీడియో అయితే మేము ముందుకు వచ్చాము. వీడియో చాలా కొత్తగా ఉంటుంది. ఇంకా కూడా మన ఛానల్ని చాలా మంది సబ్స్క్రైబ్ చేయలేదు, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి.
ఈరోజు మనం మన పిల్ల బ్యాచ్కి తోటలోకి పోయి నెంబర్ వన్ క్వాలిటీ అంటే ఏందో ఏమంటారు, ఏ వన్ క్వాలిటీని అయితే పుచ్చకాయలు కోసుకొని ఎతికి పెద్ద పెద్దవి తెచ్చి మన వాళ్ళకైతే జ్యూస్ చేద్దాం అనుకున్నాం.
ఏ వన్ క్వాలిటీ
అందుకనే శ్రీరాము ఫోన్ చేసి, శ్రీరాము మీకు తెలిసి ఉంటుంది కదా శ్రీరామ్ ఫుడ్ అని, ఆ అబ్బాయికి అయితే ఫోన్ చేస్తే రండి నా మా ఊర్లో ఉన్నాయి అని చెప్పాడు. మామూలుగా మన సైడు నెంబర్ వన్ క్వాలిటీ వచ్చేసి ఎక్స్పోర్ట్ అయిపోతుంది. తోటలో ఏది పడినా పండ్లు మంచి మంచివి ఏ అయినా కూడా బయట ఎక్స్పోర్ట్ చేసేస్తారు.
ఎక్స్పర్ట్
అదే రేటుకి మనం సెకండ్ క్వాలిటీ అలా తింటుంటాం. ఊర్లో ఉండేవాళ్ళు తోటల్లో వేసిన వాళ్ళు ఇలా ఇలా ఉంటారు కదా, వాళ్ళు తింటారు, ఎందుకంటే వాళ్ళ తోటలో కాబట్టి. మనం ఇంకా బయట దొరకవు కాబట్టి ఇలాగ పడినప్పుడు మనం నేరుగా తోటలోకి వచ్చి మనకి ఏ కావాలో చూసుకొని కోసుకుంటే ఆ సంతోషం వేరనమాట.
వేరే కతక్కన ఉంటుంది.
అందుకనే ఇప్పుడైతే శ్రీరామ్ వాళ్ళకు ఊరికి వచ్చినాం. ఇప్పుడైతే ఆ తోటలోకి వెళ్దాం. ఆ తోటను మీకు కూడా చూపిస్తా, మీరు కూడా చూడండి ఆ కాయలు ఎట్టుంటాయో. మీకు బయట చాలా రేర్ అనమాట అలాంటివి కనిపించేది. కొన్ని మూతులు ఇట్లా వంకరవి,
మూతులు ఎట్టు ఉంటాయి, పూసుగా ఉంటాయి, రకరకాలుగా ఉంటాయి.
అలాగే బొడ్డు బొడ్డు ఒకరంత సైజులు చిన్నవి అలాగుంటాయి. ఇక్కడైతే పెద్ద పెద్ద ఉంటాయి అనమాట. మాతో పాటు మీరు కూడా వచ్చింది చూసేద్దరు. ఇదే నా తోట, ఇది కాదు ఇంకా బావాలనుకుంటా చాలా దూరం. ఇది వచ్చేసి చిన్న తోట, అంటే ఈ మధ్య వేసిన చెట్లు.
చిన్న చెట్లు. ఓ నల్ల పుచ్చకాయలయ్యా
అవునా?
కాసున్నా చూడు, చిన్న తోట ఏం కాదు.
ఉన్నాయో నల్ల పుచ్చకాయలు. అందరా రే సందుల్లో గొంతుల్లో తీసుకుని వెళ్తున్నారా? బొబ్బలే ఉందిరా ఏడా ప్లేసా. ఈ సైడ్ లొకేషన్స్ మాత్రం అదిరిపోతాయిరా. ఇప్పుడు ఎంత బాగుందో ఏడా ఈ చెరువ.
ఈ సైడ్ ఈ సైడ్ టేక్
మనం చెరువు కట్ట మీద పోతున్నామా? ఇదేం తోట
అదే అదే
ఇదే? ఒరే ఇక్కడ కోతులు ఉన్నాయి, ఎత్తుకుని వెళ్ళిపోవా కాయలా?
తినేస్తలే, ఇచ్చ తినేస్తా.
అవి తినేసి మిగిలినట్టువి అమ్ముకోవాల్సింది.
అంతే, అయితే బాగా మాకు రావాల.
ఇదిగో ఇక్కడ చూడు. ఒరే అయ్యరా అయ్యా ప్రశాంతం గీక్కొని తినేస్తున్నాయా? పదరండి.
ఇంకో పైన తింటా.
తింటున్నాయా?
ఎత్తుకొని వెళ్ళి
ఒరే ఒరే చూడరా ఎంత పెద్ద ఎత్తుకుపోతుందా. ఫ్రెండ్స్ చూసారు కదా తోటలో ఎట్ట తింటా ఉన్నాయా పుచ్చకాయలు అయ్యా. బా ఇంచు తొందర అట్టే చెట్ల. ఫ్రెండ్స్ ఈ తోట కాదు మనం పుచ్చకాయలు కోసేది, ఆ పక్కదంట. అడిగారా ఆయన?
వస్తున్నాడు అన్న.
ఓకే
మదన్నా పుచ్చకాయలు చేస్తుంటే వాళ్ళ ఆనందంగా ఉందనా, మనకు కొంచెం కొత్తగా ఉంది ఈడ.
పొలల్లా. అవును,
మీ సైడ్ ఏంటా?
అసలు చూద్దామన్నా కూడా ఉండవు.
మా సైడ్ వేరు, మా సైడ్ మిరప తోటలు ఉంటాయి. ఆడంటే ఆడ పుచ్చకాయలు పగిలిపి.
ఫ్రెండ్స్ ఇదే మనం ఇప్పుడు కొయ్యబోయే తోట.
చూడండి
ఇంకా కోత అవ్వాలి దీంట్లో, ఇదే ఫస్ట్ కోత అవును కదా.
ఏమదనా
ఇదే ఫస్ట్
ఇదిగోరా పెద్ద కాయ, అదిగో కొయ్యబాక లైన్ వచ్చేదాకా. శ్రీరామ్ నేను లేపగలుగుతా కాయన రేపా?
లేపేస్తా. ఇవన్నీ మనకు అలవాటనా?
పెద్ద పెద్ద బరువులు వేస్తున్నావు, ఇదే ఉందంటవా?
ఇదేముందా,
భలే ఉన్నది ఈ తోటలో అయితే. శ్రీరామ్ ఏందో ఎతుకుతున్నాడు. శ్రీరామ్ మాకు ఒక మూడు పెద్ద కాయలు కావాలా.
మూడు పెద్ద కాయలు.
వాడేంది గినింకాడ పోయినాడా? గినింకాడ కాయలు ఉండవు రారా. మూడు పెద్ద కాయలు కనుక వచ్చినామంటే చాలు వెళ్ళిపోతాం.
సరే సరే,
ఇంకొచ్చిందా
కొయ్యి
శ్రీరాంగడికి ఇయ్యాల.
శ్రీరామ్, ఏ శ్రీరామ్ ఎత్తుని పెట్టరా. శ్రీరామ్ ఎత్తుకా, ఏ ఎత్తుకోరా, ఏం కదా, ఎత్తుకో ఎత్తుకో.
ఇదిగో ఎత్తుకున్నా.
అరే
అమ్మో ఏమో నాదని కానీ కింద వేసేస్తావేమో నాయన.
ఏం లేదా,
మొయ్యలేవులే శ్రీరామ్, అట్ట కింద పెట్టేసి మోసేస్తావా?
ఎందుకు మీరమ్మా
అలవాటు శ్రీరాంగ్
భలే బరువు ఉన్నది.
మంచివి అయితే పనికొస్తాయి.
నేను చెప్పాను కదా ఫస్ట్ క్వాలిటీ కాయలని. ఇయే అంటే ఫస్ట్ కోతలో వచ్చే వాటిని ఫస్ట్ క్వాలిటీ అంటారు, తర్వాత వచ్చే వాటిని కొద్దిగా సెకండ్ క్వాలిటీ అట్ట అంటారు. ఈ మామూలుగా అయితే ఎక్స్పోర్ట్ అయిపోతాయి మన సైడు. మన సైడు తెలుసా నీకు ఏం జరుగుతుందా? చెప్పులే ఇందాక వీడియో వీడియో ఫస్ట్ ఫస్ట్ క్వాలిటీ అన్నీ ఎక్స్పోర్ట్ అయిపోతాయి ఇందాక చెప్పినట్టుగా.
తెలుసులే, పెద్దకాయల వరకు పెద్దకాయ పెద్దకాయల వరకు పంపించేస్తారు. అవును
మనం తినేది సెకండ్ క్వాలిటీ. తోటలో ఉండేవాళ్ళు ఊర్లో ఉండేవాళ్ళు తింటారు, బయట కొనుక్కునే వాళ్ళమంతా సెకండ్ క్వాలిటీలో కొనుక్కుంటాం దాదాపు.
ఖచ్చితంగా అంతే.
సెకండ్ క్వాలిటీ కదా ఫస్ట్ క్వాలిటీ రేట్లో కొంటాం.
ఎతికెతికి మదన్న సరైన కాయ పట్టాడు పట్టిన కాడికే.
మనం ఏది కోసినా ఫస్ట్ క్వాలిటీలో ఉంటాయి.
అవును,
చూడండి ఎట్టుందో కాయని చూసుకునేటప్పుడు ఇలా కూసులు కూసులుగా లేకుండా సమానంగా పొడుగ్గా సమన్వయంగా ఉండాలి కాయ. అట్టుంటే లోపల మనకు కాయ వేస్ట్ కాదు, బాగుంటుంది. First quality, first quality. ఒరే ఇందాక కోసిన కాయ ఆడబెట్టారు అయ్యా. వాటిలో ఇప్పుడు ఏ అయితే మెయిన్ క్వాలిటీ మంచివి పెద్దవి వాటంగా ఉండేటివి ఉంటాయో అయ్యే కోస్తున్నాం. అది కూడా శ్రీరామే మాకు ఎతికెతికి చూపించలేదు, మేమే చూసుకొని శ్రీరాముని కోయమంటున్నాం.
నువ్వే చెప్తావు కదా
ఇగో వాడు చూడు, వాడు వదిలితే అట్టేయబడి కోట దాకా వెళ్ళిపోతాడు. పుచ్చకాయలు వచ్చి అంటే పండి కోతకు వచ్చేటప్పటికి అరవై ఐదు రోజులు పైన పడుతుంది అంట ఉరామరిగ్గా.
మామూలుగా అరవై ఐదు రోజులకి డెబ్బై రోజులకి వచ్చేస్తుంది. ఈసారి ఎనభై తొంభై రోజులు పట్టింది.
నేలను బట్టి కూడా ఉంటుంది కాయ ఉరాలంటే. ఇది వచ్చేసి ఎర్రమట్టి, అంటే కొద్దిగా రాయి ఎర్రమట్టి.
అందులో ఈసారి
ఈసారి
అందులో ఈసారి కాయలు కాస్తా కాయ అని కూడా చాలా మందికి డౌట్ వచ్చేసింది.
అంటే వర్షాలు పడతా వస్తా పడతా వస్తున్నాయి కదా, అందువల్ల ఎనభై
ఆ విధంగా వచ్చా, అందువల్ల
కానీ ఇప్పుడు మన వాళ్ళకి లాసా ఒకరంత మేము మీడియమా మేలా?
రోజులు తొంభై రోజులు. ఆహా లేదు లేదు.
పర్వాలే.
పర్వాలే, అంటే ఆడకాడికి సొమ్ములైనా అర్థం, పర్వాలేదంటే. ఓ నైస్ రా, నైస్ రా, కీప్ it up రా, కీప్ it up.
అబ్బా చెక్ చేస్తున్నాడు.
ఊపా నీళ్ళు ఉన్నాయి లేవా? కొయ్యరా కొయ్యరా, టెంకాయ అదే ఓపుతున్నావా?
తట్టాల కాయ కోసుకునేటప్పుడు.
ఊరికే అట్ట అంటే అట దడుతుంటా, అది చూసి అట్ట దడుతున్నాడు, వాడికి ఏం తెలీదు.
కాయలు చాలులే మనకు, పా అక్కడికడ చాలు, బయలుదేరు.
సర్లే ఫ్రెండ్స్, నేనైతే ఓడిపోలేదు కానీ అట్టని గెలవాల.
అట్టని గెలవాల. ఇగో మందే టాపు టాపు.
మూడు
అది శ్రీరామ్ భుజాన్ని పెట్టుకుంటారు ఇప్పుడు.
ఎడనా
ఎందుకులే రాడన్నా పడిపోతావు.
ఓవరు పడలేరా ఓడి అవన్నీ.
ఒరే వేడ పడేదా కాయ నన్ను దోసేస్తా కానీ నేను బాను.
ఒరే నాయనా నువ్వు వద్దు నాయనా, కాయ ఇచ్చేసానా నువ్వేడా కాయని బాగా కొట్టేస్తావా?
పదా ఇంకా
రైట్,
ఇంతకుముందు పది బిట్లే మోసేస్తాను.
అదే స్వామి ఇందాక ఎందుకు ఇచ్చేసావు?
మేము పెట్టలే నాయనా పదే,
నువ్వు పెట్టవు, నేను పెట్టేసుకుంటా.
నువ్వు పెట్టేసుకుంటావు. ఇంకింటికైతే తీసుకెళ్ళిపోదాం, మన పిల్ల బ్యాచ్కి తీసుకుపోయి చల్ల చల్లగా జ్యూస్ ఇద్దాం.
ముందు ఇయ్యానికి లేదంటే
ఓడు వాడు మనం ఈ వల్ల వాడు జ్యూస్ చేసేటప్పుడు తినేస్తాడు, నీకు అర్థం కాల విషయం.
మనం తిన్నాకే కదా పిల్లకాయలకి ఇవ్వాల్సిందే, మనం తిన్నాకే పిల్లకాయలకి.
అలా చేయకూడదు.
ఫైనల్ కాయని కూడా పెట్టేసిద్దాం. కాయలు తీసేసుకున్నాం, ఇంకా ఇంటికి పోయేసి మన పిల్ల బ్యాచ్ అయితే జ్యూస్ అయితే చేద్దాం. ఇంకా గోతాలకు అయితే పెట్టేసుకున్నాం. ఏదిరా మన పిల్ల బ్యాచ్ ఏదా? ఏంది పాప కుండలు ముద్దకాయలు అన్నీ పెట్టేస్తున్నారు, ఏం చేస్తున్నావా?
పుచ్చకాయ జ్యూస్.
చేసేసుకుందాం. ఇంకా ఇదా ఏమజ్జి?
చేసేద్దాం.
అజీ పాపం ఎండను పడి వచ్చాడు చెన్నై నుంచి, సల్లంగా
సల్లంగా
పుచ్చకాయ జ్యూస్ తాగామంటే సల్లంగా ఉంటుంది.
సరిపోద్దా నీకు? కాదు అది పిల్లకాయలు మిగిలిన తర్వాత నీకు.
అంతలే, ఒకటి వాళ్ళకి ఒకటి నాకు.
సరేలే, ఇంత తాగేస్తారా?
అదిగో వాడు వాళ్ళు తాగుతానన్నా వాడు తాగనీడు, అది వేరే విషయం అనుకోండి.
ఇది నాకు చెయ్యి పడిపోతుంది, అంత బరువు ఉన్నది ఇది.
తలా ఒక గ్లాస్ ఇచ్చేసి మిగతాది మనం తాగడం. వాళ్ళు ఎంత తాగుతారు చిన్న బిడ్డలు
గ్రే అది ఫస్ట్ కోతకాయ,
ఎంత ఉన్నది చూడు కాయ.
కాయ సైజు ఇగో ఫస్ట్ కోతకాయలు అనేటివి మచ్చలు ఉండవు, వంకలు ఉండవు, కాయ సమానంగా ఉంటుంది.
ఉంటుంది రా, పదిహేను కేజీలు ఉంటుంది అది.
చూడు ఎంత ఉన్నదో,
అందుకే వీటిని నెంబర్ వన్ సరుకు అంటారు.
మనకు దొరకదు కదా
మనకి దొరుకుతుంది తోటలో పోతే.
తోటలోకి పోతే.
ఒక రెండు సంవత్సరాల ముందు ఇదే ప్లేస్లో ఇగో ఇదే గిన్నె. అజీ ఉన్నావు నువ్వా? వీడు లేడు అప్పుడు, వీడంతా అవుట్ ఆఫ్ స్టేట్. పుచ్చకాయలు మాత్రం ఫ్రెండ్స్ ఒకటైతే అయిపించేశారు మన వాళ్ళు, రెండే చేస్తున్నాం.
సరిగ్గా ఉన్నాయి.
అందులో పెద్దవి, చిన్నది అయిపోయింది అనమాట ఈ పెద్దవి. ఇగో ఈ కుండతో ఇప్పుడు అజీ ఈ ఈ కుండతో ఎన్ని గ్లా ఎన్ని కుండలు తాగుతావు నువ్వు?
పది అన్ని
పది తాగుతావా? సీరియస్లీ నువ్వురా?
నేను ఒక పది దాతాలి,
అంతేనా? అందమింద తాగలేరా?
అంతమంది తాగలేం.
అంతమించి ఆడేస్తా పది దాకా ఆడికి పడిపోతావు.
సరే ఈరోజు ఎవరు ఎక్కువ తాగుతారు చూద్దాం మీ ఇద్దరులా. సరే చూద్దాం.
నువ్వు లేదా?
నేను రాను వాటికి, నేను మనకు సెట్ అయ్యేట్టు మనం చేసుకుంటే చాలు, సెట్ కానట్టు ఎందుకా. కావాలంటే చేపలు అయితే పందెం పెట్టుకుందాం, ఎవరు ఎక్కువ పడతారని.
ఎవరు ఎక్కువ తింటారా పంది పెట్టుకున్నావు నువ్వు?
అది వద్దు, వాటికి రాను. ఇదిగోండి ఇంకైతే ఎర్రటి పుచ్చకాయ జ్యూస్ చేసేసుకుందాం.
పుచ్చకాయ నీట్గా కోసి పుచ్చకాయ చూసి చేద్దాం.
ఎర్రగా నోక నోక కొనదురా.
సరిగ్గా ఉన్నదయ్యా.
ఏమని సార్ కట్టే ఉంటుంది, ఏమని సార్ కట్టే ఉంటుంది.
ఇటే గంటే
అంటే కదా ఆడాల్సింది.
అటు కాదు అటు కాదు, నేను చేస్తాను.
అభ్యా ఇగో ముందుగా చెప్తున్నా, ఎవరు తా ఇప్పుడు తినకూడదు మళ్ళీ.
పిల్లకాయలకి ఇచ్చిన తర్వాత
ఇంకో దీన్ని ఫస్ట్ తీసేయండి నాయన.
బాగున్నారా ఎట్టుంటుందా?
దీన్ని తినరా కావాలంటే పోరా.
వా
ఊరికే అని తలకాయ తినేస్తాడు ఫ్రెండ్స్. ఈడ
చిన్న దీపులేదు.
అట్టే ఉంటుందిలే నీకు చెప్పలా నేను అయ్యవన్ సరుకునే. వా స్కూపులు స్కూపులు ఉన్నాయిరా,
ఐస్ క్రీమ్ వేసినట్టున్నదే.
అట్టే ఉంది ఐస్ క్రీమ్ లాగే.
స్వీట్ క్యాసర్ మాదిరిగా ఉంది.
అవ్వా సూపర్ అది.
అయిపోయిందా?
రెండో పుచ్చకాయ కూడా భలే ఎర్రంగా ఉంది కదరా.
బో టేస్ట్
నువ్వు ఫస్ట్ కోసిన పుచ్చకాయ అది.
మామూలుగా లేదు, మామూలుగా లేదు.
బా ఆంధ్ర గంపదబ్బర ఉన్నట్టుందా?
మొత్తం బోల్ చేసాను, ఏం లేదు.
గంపదబ్బర లాగా ఉందా?
ఏం పనికి వస్తాయి వాడుకోవడానికి,
పెట్టుకో, టోపీలుగా పెట్టుకో, చల్లగా ఉంటుంది ఎండాకాలం.
అవును రే. చెట్లు వేసుకోవచ్చా? ఎండిపోతా ఈ కొన్ని రోజులకే ఎండిపోతా.
ఎండిపోతాయి.
ఎండిపోతుందా?
చూడు ఎంత పెద్ద పుచ్చకాయ. యాంద్ర దాంట్లో జ్యూస్ చేసేస్తున్నావు నువ్వా? బయట రాకనే. బా
వా
చూడు ఏం లేదు,
ఏదా చూపించా.
పక్కా ప్రొఫెషనల్ జ్యూసర్ కొన్నాడు అజియా, ఓ నీట్గా గేకేసినాడు.
ఒరే
చెయ్యి పెట్టకుండా లావాలి చూడు ఎంత ఇరిగి ఈకిందో.
అసలు జ్యూస్ అయిపోయింది అదే ఏడా. రెండు పుచ్చకాయలు కలిపి వచ్చిన గుజ్జు అయితే ఇది. దీన్ని ఇప్పుడు జ్యూస్ చేసేసుకుందాం. అది ఎంత వస్తుంది అది జ్యూసా?
దాని అందరికీ కాకపోయినా సగాటికి వస్తుంది.
అది పుచ్చకాయ బాగుంటుందా జ్యూస్ బాగుంటుంది చెప్పురా?
రెండు బాగుంటాయి, పచ్చగా చూస్తే కదా బాగుంటుంది.
లేదా పుచ్చకాయ బాగుంటుంది.
కానీ పుచ్చకాయ తినేటప్పుడే బాగుంటుంది. జ్యూస్ ఒకరంతా పచ్చి వాసన లాగా వస్తుంది. కాకపోతే జ్యూస్ మంచిది కదా.
ఏం
కత్తితో పని అవ్వట్లేదని ముద్దకామలు ఎత్తుకున్నారు పిల్లకాయలు.
చాలా చేస్తారు
వా అదే తోటి ఉంటాయేమో రే మీ కడుపులో మిషన్లు కూడా దంచేస్తే లోపల పోతానా మజీ?
పాదాలు దంచేస్తాయి.
అజీ మిషన్ ఈ మధ్య మా బాగా చేసుకున్నాడు ఒకరంతా.
ఇంతకుముందు బాగా డౌన్ అయి డ్యామేజ్ అయిపోయింది.
ఇంతకు ముందు అంత దంచేదిలే, ఇప్పుడు ఒకరంతా బాగా వస్తుంది.
రైస్ మిల్ అయిందా?
గ్రీస్ గ్రీస్ వేసి సర్వీస్ చేయించినాడు, ఐసులు అయిపోయింది ఇప్పుడు.
రైస్ మిల్ అయిపోయింది ఇప్పుడు. ఎన్ని పుట్లైనా పోతా ఉంటాయి వస్తూ ఉంటాయి భీమా.
పాతా ఉండేది. చూడండి నాని కూడా అంత పుచ్చకాయ పచ్చడి చేసుకుంటున్నాడు. మొత్తం దీన్ని అయితే ఇంక బర్రెలు పెట్టేస్తాం, అది కూడా పాడేం మేమైతే. దాన్ని తీసుకుపోయి నాని దూడ పెట్టు, బాగా తింటది. ఇదిగో జ్యూస్ అయితే ఇది వచ్చింది.
పోయిరా పోయిరా,
ఇప్పుడు ఈ కాయలు నిండిపోతుందిరా జ్యూసా?
దీనికి వస్తాయేమో ఫుల్గా.
అంతేనా?
చాలు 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 చాలు, పోతే పోతారా.
వా ఎర్రంగా ఉన్నాయిరా. గింజలు కూడా తిన్నా మంచిదే, గింజలు నవిలి తినాలి పిల్లలు, చెప్పండి సరేనా? మంచిదే గింజలు. రెడీయా పిల్లకాయలు? పోయిరా పోయిరా పిల్ల బ్యాచ్ పోయిరా. వా ఏందిరా షారు తిరగొట్టినట్టు ఉన్నదా?
చాలా అంటే మన గ్లాస్ పెద్ద తెచ్చుకున్నావా?
అవద్దు అయితే మాత్రం అవి మేడ తెచ్చింది మనమే కదా తెచ్చినాం ఇట్లనే. అక్కడ అజీ వెనకాల కుళ్ళుకుంటున్నాడు.
అయిపోతుందనే.
తాగండి. చూడు ఏం పని చేస్తున్నాడు ఎట్టుందా?
సూపర్ ఉంది.
సూపర్ కొనదా? ఇంక తాగిపో అజీ, పో పిల్లకాయ. ఇవేమో దాంతోనే తాగి అజీ, అదైతే సరిపోద్ది నీకు.
టీ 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 టీ
అజీ చూపించా, తాగగలుగుతా అన్నీ?
ఎన్ని తాగలేము,
తాగలేవా?
కష్టం. సగం ముక్కలు బాగా తాగేస్తా.
తాగిరా తాగిరా. ఈరోజు అటు ఇటు తేలిపోవాలా. తాగలేడయ్యా ఈడా.
కావాలి ఇంకా? నేను తాగాలి పోరా.
ఒరే తానేనా? మేము మళ్ళీ పోసుకోండి పిల్లకాయలారా మీరా.
ఊరే నాయన
ఎట్టున్నా నీకంటే ఆ చెప్పు పెద్దది కొందరా.
సూపర్గా ఉంది, అతక్కన ఉంది.
ఓయమ్మా కొత్త ఈడెంత తాగినాడు ఈడేంద్ర ఒళ్ళంతా పోసుకున్నాడు, గుడ్లు తంతారు రే.
లోపడిపోయిందిలే.
ఒరే ఆరు తాగినాడు రా. ఫ్రెండ్స్ ఇప్పుడే చెప్తున్నాం, ఇప్పుడు వాడు పుచ్చకాయ నీళ్ళు ఎక్కువ తాగేసి వాడు ఏమన్నా అంటే అయితే మాకు సంబంధం లేదు, మాకు సంబంధం.
ముందుగానే కోరుకున్నావా?
ఈడు చూడరు పైకి వచ్చేసి. అబ్బా ఏడా ఏడ పోసుకోండి పిల్లకాయలారా, ఆడ పోసుకోండి మీరు.
కొన్ని బా కొన్ని బాస్తావులే, లేకపోతే
వాళ్ళకు నువ్వు పోయిపోలే, నువ్వు తాగు, వాళ్ళకు ఉన్నాయిలే, నువ్వు తాగు. పైన పక్కల అంతా పోసుకున్నాడు.
అన్ని పట్టుకురా వస్తాను.
అబ్బా అరే అయిపోయినట్టున్నాయా?
చాలు చాలు నాకు.
అయిపోయినాయి పిల్లకాయలు సగం పో సగం నేను.
నాకు ఒక్క రెండు కూడా పోయలే ఇంతవరకు.
రెండు నా తాగి నువ్వు
మిగిలి మీకు మిగిలినట్టు నేను తాగేసేది ఇట్టుంటుంది. వీడు చూడు తాగినా.
తాగు.
బా ముంతలో జ్యూస్ ఊరిస్తా ఉంటే ఓ చుక్క వేసే ఎర్రో అదిరిపోయింది. ఎందుకు కదా ఈడ మొత్తం తాగేసిందా.
ఫస్ట్ పట్టవరని
జ్యూస్ కోసం వచ్చినాడు ముంత దాచి పెట్టుకోడు, కళ్ళ ముందు జ్యూసు ఉంటే తస్తదీయ ఒప్పుకోడు.
ముఖాలు బాగా తాగేస్తాం. కొన్ని ఉన్నాయి.
తాగేస్తారు మీరు, వచ్చి మీరు తాగేసారు.
తాగినాని సంబరాలు చేసుకోర సోగాడి చీదినా పిల్లకాయలారా.
అమ్మా
ఏమన్నాని ఎట్టుందా?
సూపర్గా ఉంది.
ఫ్రెండ్స్ చూసారు కదా పుచ్చకాయల జ్యూస్ అయితే మన పిల్ల బ్యాచ్ బాగా ఎంజాయ్ చేస్తారు. ఎట్లా అనిపించింది రా జ్యూసా?
సూపరు.
చెప్పను కూడా చెప్పరు, తాగేస్తారు.
తినేస్తున్నారు, తాగేస్తున్నారు.
చెప్ప
మనిషికి రెండు గ్లాసులు తాగేస్తున్నారు.
ఇదో ఏడు దాకా ఉన్నది, ఏడు దాకా
అంటే మ్యా మ్యా
అది వాడికి వీళ్ళకి కాదు, వీళ్ళు చిన్న చిన్న గ్లాసులు
కదక్కన ఉన్నది.
వీళ్ళు కూడా రెండు గ్లాసుల దగ్గరమ్మా.
తాగారు. రెండు గ్లాసులు అంటే ఒక్కో రెండు వాడు పుచ్చకాయ పుచ్చకాయగా లేపోయాడు. ఒక పుచ్చకాయ జ్యూస్ మొత్తం ఏమవదు, అది చెప్పినాను కదా రైస్ మిల్ అని దంచి వదిలేస్తుంది, దాని గురించి మనకేం లేదనమాట.
ఏమైపోతుంది ఫ్రెండ్స్, డౌట్ కూడా అదే.
పుచ్చకాయ జ్యూస్ అయితే అదిరిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోకి అయితే ఇంతే. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్ట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలిసిపోదాం. ఓకే, ఉంటా, బాయ్ బాయ్.
Bye bye.